హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. Welcome to my channel Mani World. ఈ వీడియో వచ్చండి, నేను మంగళవారం కదా, మంగళవారం టెంపుల్ వెళ్ళానమాట. అక్కడ తీసిన వీడియో. ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల ఇచ్చామన్నమాట. ఇరవై ఒక్క ఆకులతో మాల చేసి తీసుకెళ్ళాము. అలా తీసుకెళ్తే మంచిదంటే మనకి ఏదైనా దోషాలున్నా కొంచెం సాల్వ్ అవుతుందని చెప్తే తెలిసిన వాళ్ళు, అందుకే గుడికి వెళ్ళామన్నమాట. గుడికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ తీసిన వీడియో అది. ప్రసాదం తీసుకొని ఇంకా తిరిగి ఇంటికి వచ్చేసామండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటానండి.